ఫ్రెండ్స్, టొట్టటాయ్ చూడండి, పప్పులు బెల్లంతో కలిపిన పప్పుల కర్జికాయలు సంక్రాంతి స్పెషల్, మా రాయలసీమలో ఫేమస్ అండి. వీటిని పుట్నాలతో కూడా పుట్నాలు కర్జికాయలు అని అంటారు, మేమేమో ప పప్పులు అని అంటామండి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో, ఒకసారి ఇలా తుంచి చూస్తే టేస్టీ టేస్టీగా, లోపల నిండుగా మెత్తగా, ఇగో చూడండి క్రంచీ క్రంచీగా, సబ్ద శబ్దం వినపడుతుందా మీకు? ఎంతో టేస్టీగా ఇలాగే టూ మంత్స్ పాటు నిల్వ ఉండే పప్పుల కర్జికాయలు ఏ విధంగా చూడాలనో చేయాలనో మీకు ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. రండి, ఏమేం పదార్థాలు కావాలనో. పప్పుల కర్జికాయలకు కావాల్సిన పదార్థాలు ఇవి చూడండి. పప్పులు, ఫ్రెష్ పప్పులు, వీటిని ఎండలో ఎండబెట్టుకోవచ్చు, లేదంటే షాప్ నుంచి తీసుకొచ్చి మనం ఇలాగే చెరుక్కొని ఎలాంటి నలకలు లేకుండా దీంట్లో చక్కగా చేసి పెట్టుకోవాలి. అలాగే ఇది చూడండి బెల్లం పొడి, లేదా బెల్లం ఉంటే బెల్లంనైనా చాప్ చేసుకోండి. నేను బెల్లం పొడి తీసుకున్నాను. ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. ఒక కప్పు పుట్నాలకి ఒక కప్పు బెల్లం అట్లా వేసుకోవాలి. నేను ఇది పెద్దగా కేజీ ప్రకారం చేస్తున్నాను, మీకు శాంపిల్కి చూపించడానికి మాత్రమే కప్పులలో చూపిస్తున్నానండి. ఇప్పుడు ఇవి ఏ విధంగా మిక్సీ పెట్టుకో పట్టుకోవాలనో నేను వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు నేను ఓన్లీ కప్సులలో చూపిస్తున్నాను. ఇంట్లో ఎక్కువ మంది ఉంటే ఒక కేజీ చేసుకుంటే కేజీకి అరవై కర్జికాయలు అవుతాయి. కేజీ పప్పులు వేసుకున్నప్పుడు కేజీ బెల్లం వేసుకోవాలి. అర కేజీ పప్పులు వేసుకున్నప్పుడు అర కేజీ బెల్లం వేసుకోవాలి. ఒకవేళ మంది బాగుంటే రెండు కేజీల పప్పులు వేసుకున్నప్పుడు రెండు కేజీల బెల్లం ఈక్వల్ క్వాంటిటీలో వేసుకోవాలి. మీకు ప్రస్తుతానికి చూపించడానికి మాత్రమే ఇలా చెప్తున్నానండి. నేనైతే కేజీ పప్పులు కేజీ బెల్లం తీసుకుంటున్నాను. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. Welcome to Varalakshmi Podarillu. ఇవి చూడండి పప్పుల కర్జికాయలు. ఇవి పప్పులు లేదా పుట్నాలు అంటారు. ఇట్లా చూపిమా, చేయితో ఇట్లా చూపి తెలుస్తుంది జనాలకు.
ఈ సంక్రాంతి స్పెషల్కి మా రాయలసీమలో బాగా చేసుకుంటారండి.
పప్పులు పుట్నాలు అంటారు. ఇది వచ్చేసి బెల్లం, బెల్లం పొడి.
సంక్రాంతి వచ్చిందంటే ప్రతి ఒక్కరి ఇంట్లో తప్పకుండా పప్పుల కర్జికాయలు ఉంటాయి.
ఇవి రెండు కలిపి మిక్సీ జార్లో వేసి ఈ విధంగా పట్టాలి. అప్పుడు
ఏ ఇంట్లో అయినా కొత్త అల్లుళ్లకు, కొత్త కోడళ్ళకు, ఇంటికి వచ్చిన వాళ్ళకు ప్రతి ఒక్కరికి పప్పుల కర్జికాయలు పెడతారు.
ఈ విధంగా మిక్సీ జార్లో పప్పులు ప్లస్ బెల్లం రెండు కలపాలి.
ఇప్పుడు చూడండి, ఇవి పప్పులు ప్లస్ బెల్లం రెండు కలిపి మిక్సీ పడుతున్నాను, చూసేయండి.
కలిపి మిక్సీ పట్టేసి వీటితో చాలా బాగుంటాయి. సంక్రాంతికి ఫేమస్ అండి మా రాయలసీమలో పప్పుల కర్జికాయలు అంటే. ఇప్పుడు ఇది మిక్సీ పట్టేద్దాం. ఇప్పుడు చూడండి మిక్సీ పొడి పట్టాను కదా, ఈ విధంగా పొడి చేసుకోవాలి. ఎంత మెత్తగా ఉందో చూడండి. ఇప్పుడు ఇలాగా ఈ పప్పులన్నిటిని మనము పొడి చేసేసుకుందాం. మా అమ్మ
అమ్మ వచ్చిందండి. అమ్మ టకాటకా నాకు అన్నీ పప్పులు ప్లస్ బెల్లం పొడి చూసారా పేపర్లో పోసుకున్నాను.
మళ్ళీ ఇంకా పప్పులు, బెల్లం పొడి, పప్పులు కలిపేసి
అలాగే కొన్ని పుట్నాలు, సగం పుట్నాలు సగం బెల్లం రెండు కలిపి మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడి చేసుకోవాలి.
మిక్సీ పట్టేసుకొని వద్దాం. ఇలాగా మొత్తం ఈ పప్పులు ఈ బెల్లం అంతా కలిపి పొడి చేసుకొని వద్దాం.
మొత్తం పొడి అయిపోయింది. ఇప్పుడు కొబ్బరి పొడి పట్టుకుందాం.
ఇప్పుడు పప్పులన్నీ పట్టడం అయిపోయినాయి. ఇప్పుడు చూడండి కొద్దిగా కొబ్బరి పొడి కూడా వేసుకుందాం. ఇది బల్లారి కొబ్బరి. అలాగే ఒక పది ఇరవై లవంగాలు వేసి ఇవి మెత్తగా పొడి చేసుకొని ఆ పొడిలో కలుపుదాం. ఇప్పుడు మెత్తగా పొడి అయిందేమో చూద్దాం. వావ్, ఇదంతా అమ్మ దాంట్లో కలిపేస్తుంది.
ఈ కొబ్బరి పొడి మొత్తం ఈ పప్పుల పొడిలో కలిపేసుకోవాలి. కమ్మటి వాసన వస్తుంటుంది. కొబ్బరి ప్లస్ పప్పులు, బెల్లం, తీయ తీయని పప్పుల కర్చికాయలు సంక్రాంతి స్పెషల్. కర్చికాయలకు పిండి తడుపుకోవాలి. ఇది మైదా పిండి కానీ గోధుమ పిండి, సగం గోధుమ పిండి సగం మైదా పిండి కలుపుకోవచ్చు. లేదంటే భక్షాల పిండి అని దొరుకుతుంది, లేదంటే పేని రవ్వ అని దొరుకుతుంది.
పిండి రవ్వ పిండి
ఏదైనా వాడుకోవచ్చు. మా సైడ్ అయితే ఇంకా ఇదే భక్షాల పిండే దొరుకుతుందండి. కొద్దిగా ఆయిల్ వేసి చిటికదంతా ఉప్పు వేసి గట్టిగా చపాతీ పిండిలాగా తడిపి పెట్టుకోవాలి. చూడండి, మొత్తం తడిపినాక చూపిస్తాను. అమ్మ తడుపుతుంది. రెడీ అయిపోయింది ఇప్పుడు భక్షాల పిండి మొత్తం. చిన్న చిన్న ముద్దలుగా చేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు పూరీలాగా లాటించుకుందాం.
ఒక్కొక్కటి చాలా పెద్ద పెట్టినామా ఉండనే చూడండి, పిండి ముద్దలు
బాగా
ఇంత పెద్ద
చేసుకున్న తర్వాత ఒక్కొక్క ముద్దను తీసుకొని పల్చటి పూరీలలాగా చిన్న సైజు పూరీలు చేసుకొని అందులో అమ్మ చూడండి ఒక పూరీలోకి ఈ పొడి పోసి ఇట్లా చేతితోని అల్లుతుంది.
ఒకడు పావు కేజీ మిగిలిస్తారు.
మేము కొంతమంది అల్లుకోవచ్చు, ఇలాగా ఒత్తి దగ్గరికి పెట్టుకోవచ్చు. ఈ విధంగా చక్కగా మొత్తం
పూరీలాగా ఇట్లా అన్ని పిండి వేసుకుంటే
చిన్నగా మే మరి తప్పించి కూడా పట్టదు.
కర్చికాయలు చేసుకున్న తర్వాత కాల్చుకోవచ్చండి.
ఇంకా తిన్నాను, ఏం కాదు.
రెండు నెలల పాటు నిల్వ ఉంటాయి. ప్రతి ఇంట్లో సంక్రాంతి వచ్చిందంటే అరిసెలు ఇవి తప్పకుండా ఉంటాయి. పప్పుల కర్చికాయలు, పుట్నాల కర్చికాయలు అని అంటారు.
ఉండలు
ప్రతి ఇంట్లో తప్పకుండా చేసుకుంటారు.
ఏమైంది
పనికి వెళ్ళే వాళ్ళైతే పగలు పనికి వెళ్తారు కదా, నైట్ పూట అయితే ప్రతి ఒక్కరి ఇళ్ళల్లో అందరూ కూర్చొని చక్కగా చేసుకుంటారండి ఈ పప్పుల కర్చికాయలు.
అన్నలు
సంక్రాంతికి రాయలసీమలోనే ఫేమస్ అయిన పప్పుల కర్చికాయలు. మీరు చాలా వరకు నువ్వులతో చేసి చూసింటారు, అలాగే
తడి లేదు ఎవరి.
కొబ్బరితో చూసింటారా, కానీ ఇలాగ పప్పుల పొడితో ఎప్పుడైనా చేసినా చూసినారా?
తడి నీళ్ళ తడి
ఈ విధంగా చేసుకోవచ్చు. చూడండి, చేతి మీదన చక్కగా అల్లేస్తుంది అమ్మ. ఇవన్నీ అయిన తర్వాత మనము స్టవ్ మీద నూనె పెట్టేసి వేడి చేసిన తర్వాత అన్నిటిని కాల్చుకోవచ్చు. చాలా క్రంచీగా భలే ఉంటాయండి. పాలు పోసుకొని తినొచ్చు, నెయ్యి వేసుకొని తినొచ్చు. చూడండి ఎన్ని కర్చికాయలు అయినాయో, మొత్తం అన్నీ టకా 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 చేసేసింది. నేను వచ్చేసి కేజీన్నర ప కర్చికాయలు చేసుకున్నానండి.
కర్చికాయలన్నీ రెడీ అయినాయి చూడండి. పప్పుల కర్చికాయలు, పుట్నాల కర్చికాయలు, పుట్నాలు అంటారు తెలంగాణలో, మేమైతే పప్పులు అంటారు.
మా కోడలికి ఇష్టము ఇవి పప్పుల కర్చికాయలు, మా ఇంట్లో మా కొడుకుకి ఇష్టం, నాకు ఇంటిల్లి పాది చాలా ఇష్టంగా తింటారు ఈ పప్పుల కర్చికాయలు. మీలో ఎంతమందికి పప్పుల కర్చికాయలు అని తెలుసు?
ఇంకేమంటారు ఆంధ్రాలో?
రాయలసీమలో కర్చికాయలు అంటారు, తెలంగాణలో గర్జెలు అంటారు, ఇంకా ఆంధ్రాలో కూడా కర్చికాయలే అని అంటారండి.
పప్పుల కర్చికాయలు కదా.
ఈ విధంగా అన్నీ చేసుకున్న తర్వాత చాటలో పెట్టుకొని ఇంకా స్టవ్ మీద స్టవ్ దగ్గరికి తీసుకెళ్తున్నాను అన్నట్టు.
One two three four five.
అన్ని చాటలో పెట్టిస్తుంది అమ్మ. ప్రతి ఒక్కటి తీసుకెళ్ళి అక్కడికి కాల్చుకుందాం కిచెన్లోకి. ఇది హాల్లో అంతా పెట్టుకున్నామండి. చూడండి ఎంత పెద్దగా చేసుకున్నామో, కర్చికాయలు ఎంత బాగున్నాయో కదా. మీకు కూడా చూస్తూ ఉంటే తినాలనిపిస్తుంది కదా. అందుకోసానికి తొందరగా నేను కూడా పోస్ట్ చేస్తాను. ఇది చేసేయండి, మీరు కూడా తినేయండి, ఓకేనా? నేను చేసినట్లే మీరు కూడా చేయండి, చాలా బాగుంటాయి. సంక్రాంతి స్పెషల్ పప్పుల కర్చికాయలు. ఓకే, స్టవ్ మీద ఆయిల్ పెట్టేసి వేడి చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్కటిగా కర్చికాయలన్నీ వేసేద్దామండి. చూడండి ఎంత తొందరగా కాగు వేగుతున్నాయో, చక్కగా వేగిపోయినాయి.
ఎక్కువ వేసుకొని.
ఎంత బాగున్నాయో కదా. ఇలాగ అన్ని పప్పుల కర్చికాయలన్నీ వేయించుకుందాం. అమ్మ చేస్తూ ఉంటుంది, నేను వేయిస్తూ ఉంటాను. నిమిషాల్లో అయిపోతాయండి ఈ పప్పుల కర్చికాయలు.
సంక్రాంతి పిండి వంటలు మొదలు పెట్టారా? మేము చూడండి పప్పుల కజ్జికాయలు చేసుకుంటున్నాం. పని మీద ఉన్నాం కదా, జుట్టు గిట్టు ఏం లేకుండా. చూడండి ఎన్ని వేగినాయో ఒకసారి చూపించండి. ఇవి మాత్రమే మిగిలినాయి చూసారా. ఇక లాస్ట్ ఇవన్నీ తీయడం, ఒక్కొక్కటి నూనెలో వేయించుకుంటూ తీస్తున్నాను. చూడండి నా అవతారం ఎలా ఉందో. పొద్దున్న నుంచి పిండి వంటలు స్టార్ట్ అయిపోయాయి. మీరేం చేసుకుంటున్నారు మీ ఇంట్లో?
చూడండి, ఇవన్నీ చేశాను పప్పుల కజ్జికాయలు. ఇవి లాస్ట్ వాయి అయిపోయినాయి. ఇంకా ఇవన్నీ తీసేద్దాం. ఇంకా ఇదో వేసేసి మీకు చల్లగా అయినాక మొత్తం చూపిస్తాను. టట్టటాయ్ చూడండి, పప్పుల కజ్జికాయలు, తీయ తీయని సంక్రాంతి స్పెషల్ పప్పుల కజ్జికాయలు ఎంత బాగున్నాయో తెలుసా? ఇవి రెండు నెలల పాటు నిల్వ ఉంటాయి. వీటికి కావాల్సిన పదార్థాలు మీరు చూసేస్తున్నారు కదా, ఇవి ఎలా చేసుకోవాలో. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. తప్పకుండా లైక్స్ ఇవ్వండి, అలాగే వేరే వాళ్ళకి నా ఛానల్ ఫార్వర్డ్ చేయండి. నాకు ఎంతో సపోర్టింగ్ చేసిన వాళ్ళు అవుతారు. Thank you for watching, thank you for your time. మరో మంచి ఐటెంతోని రేపు మళ్ళీ కలుద్దాం. ఓకేనా? ఉంటాను మరి, బాయ్.